కొత్తగా స్టేషన్ మాస్టర్గా వచ్చిన సుబ్బారావుకి ఆ రాత్రి ఎదురైన భయంకరమైన సంఘటనలు ఏంటో ఈ కథలో తెలుసుకుందాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా స్టోరీలోకి వచ్చేద్దాము. రైల్వే స్టేషన్ అంతా చీకటిగా ఉంది. కరెంట్ లైన్లో ఏదో ప్రాబ్లం వచ్చిందని కరెంట్ ఉదయం నుంచి లేదు. రెండు రోజులు ఇలానే ఉంటుందట. Subbarao station master. Subbarao గుండెల్లో భయం ఉప్పొంగుతుంది. టార్చ్ లైట్ మీద ఆఫీస్ పని కంప్లీట్ చేసి కూర్చున్నాడు. ఇంతలో టార్చ్ లైట్లో బ్యాటరీ అయిపోవచ్చింది. కిరోసిన్ దీపం వెలిగించాడు. అది గాలికి అటూ ఇటూ కదులుతుంది. ఆ దీపం వెలుగుకి ఏవేవో ఆకారాలు కదులుతున్నాయి. గడియారం పన్నెండయ్యింది. సుబ్బారావు ఈ స్టేషన్కి కొత్తగా ట్రాన్స్ఫర్ అయి వచ్చిన కొత్త స్టేషన్ మాస్టర్. సుబ్బారావుకి అంతా అయోమయంగా భయంగా ఉంది. చలిగా ఉందని తలుపులు వేసి కుర్చీలో కూర్చున్నాడు. కిటికీలోంచి బయటికి చూస్తే ఎవరో అమ్మాయి నల్లగా ఆకారంగా ఉంది. భయంకరంగా ఉంది. స్టేషన్ రూమ్కి దగ్గరగా వచ్చినట్టు అనిపించింది. ఇంతలో తలుపు ఎవరో గట్టిగా కొడుతున్నారు. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. మళ్ళీ కాసేపటికి మళ్ళీ తలుపు కొట్టారు. ఎవరు? ఎవరు కావాలి? భయం భయంగా అడిగాడు సుబ్బారావు. ఒకసారి తలుపు తీ అని ఒక శబ్దం వినబడింది. ఎవరు అని అడిగాడు సుబ్బారావు. ఒకసారి తలుపు తీ ప్లీజ్ ఏడుపు మొదలుపెట్టింది. ఎవరు అని మళ్ళీ అడిగాడు సుబ్బారావు. తీయమంటే తీయవా, నీకు వినబడట్లేదా అని గట్టిగా అరిచింది. ఇంతలో ఎవరో పిల్లలు పరిగెడుతున్నట్టు అనిపించింది. కిటికీలోంచి చూస్తే అక్కడెవరూ లేరు. సడన్గా ఒక ఆకారం కిటికీకి దగ్గరగా వచ్చింది. అది కాలిపోయిన ముఖం, ఎర్రని కళ్ళు. ఒక్కసారిగా గుండె ఆగినంత పని అయ్యింది. కిటికీలు మూసేశాడు. మళ్ళీ తలుపులు గట్టిగా కొట్టారు. ఎవరు? ఎవరది అని గట్టిగా అడిగాడు సుబ్బారావు. సుబ్బారావు గారు, నేనండి స్టేషన్ బాయ్ రాముని అన్నాడు. ఈ టైంలో ఏంటి అని అడిగాడు సుబ్బారావు. ఏం లేదండి, ఇటువైపు వచ్చాను, ఒకసారి తలుపు తీస్తారా అని అడుగుతాడు. సరేనని కొంచెం ధైర్యం తెచ్చుకుని తలుపు తీస్తాడు. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. రాము, రాము అని బయటికి వెళ్ళాడు. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. ఇంతలో ఎవరో అమ్మాయి ఏడుస్తున్నట్టు వినిపించింది. కుక్కలు కూడా అక్కడ ఏడుస్తున్నట్టు వినిపించింది. కొంచెం దూరంలో ఎవరో అమ్మాయి కూర్చున్నట్టు అనిపించింది. భయంగా నడుస్తూ వెళ్ళాడు. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. చెత్తబుట్ట అమ్మాయి ఆకారంలో ఉంది. నెమ్మదిగా ఊపిరి పీల్చుకుని వెనక్కి తిరిగాడు. వెనకకు తిరిగి చూస్తే ఒక ముసలివాడు నిల్చున్నాడు. ఒక్కసారిగా భయం వేసింది సుబ్బారావుకి. ఎవరు మీరు?
గుండె ఆగినంత పని అయ్యింది సుబ్బారావుకి. ఎవరు మీరు అని అడిగాడు. నువ్వేనా ఈ స్టేషన్కి వచ్చిన కొత్త స్టేషన్ మాస్టర్వి అని అడిగాడు. సుబ్బారావు అను అవునన్నట్టు తల ఊపాడు. ఈ ప్రాంతం గురించి నీకు తెలియదా అని అడిగాడు. తెలియదు అన్నట్టు తలూపాడు. అసలు ఏమైంది ఏమైంది ఈ ప్రాంతానికి? నాకే విషయాలు తెలియవు, ఏంటా విషయాలు అని అడిగాడు. ఆ ముసలివాడు నెమ్మదిగా నవ్వుకుంటూ స్టేషన్ బయటికి వెళ్ళిపోయాడు. సుబ్బారావుకి భయం ఎక్కువయ్యింది. ఆ నిశ్శబ్దం అతనిలో భయం పెంచేలా చేశాయి. కానీ సుబ్బారావుకి వృద్ధుడు మాటలే మళ్ళీ మళ్ళీ గుర్తుకు వచ్చాయి. ఈ ప్రాంతానికి అసలు ఏమైంది, ఏమై ఉంటుంది అనే ఆలోచనలు పదే పదే మనసుని కెలికేస్తున్నాయి. అయితే పట్టాల మీద ఏదో కదులుతుండగా అనిపించి, ఎవరక్కడా, ఎవరే ఎవరైనా ఉన్నారా అని అరిచాడు. అక్కడ ఒక కేకలా వినిపించింది. ఎవరో అమ్మాయి ఏడుస్తున్నట్టు అనిపించింది. దగ్గరికి వెళ్ళి చూస్తే కాలిపోయిన మొహం, అదో రకమైన కుళ్ళు వాసన, కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఇక్కడ ఉండకూడదు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గట్టిగా అరిచింది. సహకరించకపోయినా ఎలాగోలాగా కష్టపడి స్టేషన్ బయటికి వచ్చేశాడు. అక్కడ అదే వృద్ధుడు కూర్చుని ఇంకా నవ్వుతూ, ఇంకా నువ్వు వెళ్ళలేదా, నువ్వు వెళ్ళిపోయావు అనుకున్నానే అన్నాడు. సుబ్బారావు భయం భయంగా, అసలు ఇదేం ప్రాంతం, ఏంటిది ఇంత భయంకరంగా ఉంది, ఎవరా అమ్మాయి, ఎందుకు ఏడుస్తుంది, దగ్గరికి వెళ్తే ఎవరైనా దెయ్యమా లేక నా భ్రమ అని అడిగాడు. తనలో దాచుకున్న ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎదురుచూస్తున్నాడు. ముసలివాడు దగ్గర నుంచి, దీన్ని హాంటెడ్ ప్లేస్ అని అంటారు, ఇక్కడ దయ్యాలు తిరుగుతాయి, ఇక్కడ ఒక అమ్మాయి వాళ్ళ తాత ప్రాణాలు కోల్పోయారు. అమ్మాయి వాళ్ళ తాతన ప్రాణాలు కోల్పోయారా, ఎలా కోల్పోయారు, అసలు ఏం జరిగింది అని అడిగాడు. ఇక్కడ ట్రైన్ ఎక్కడానికి తాత మనవరాలు వచ్చారు. ట్రైన్ ఎక్కబోయి మనవరాలు ట్రైన్ కింద పడిపోయింది. ఆమెను రక్షించబోయి వాళ్ళ వాళ్ళ తాత కూడా ట్రైన్ కింద పడి చనిపోయాడు. వాళ్ళే ఇక్కడ దెయ్యాలుగా కనిపిస్తున్నారని చెబుతారు. అలా వాళ్ళిద్దరూ చాలామందికి కనిపించారు. ఇక్కడ రాత్రి అయితే ఎవరూ ఉండరు, ఉంటే వాళ్ళు ప్రాణాలతో ఉండరు. అందుకే చెబుతున్నా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పాడు. ఇంకా సుబ్బారావు అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకుండా ఇంటికి గబగబా నడుచుకుంటూ వెళ్ళాడు. సందు తిరిగి వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ముసలివాడు లేడు. ఇంక ఇంటికి వెళ్ళి నెక్స్ట్ డే స్టేషన్కి వచ్చి రాముని అడిగాడు. రాము, రాత్రి నువ్వేమైనా ఇక్కడికి వచ్చావా అని అడిగాడు. నేనా, నేనెందుకు వస్తా, నేను సాయంత్రం అయితే ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ పొద్దున్నే వస్తాను. ఏమైంది సార్ అని అడిగాడు. రాత్రి నువ్వు పిలిచినట్టు అనిపించి తలుపు తెరిచాను, చూస్తే నువ్వు లేవు. అయితే అవి ఆ దయ్యాల పనే సార్ అని అంటాడు. ఏంటా దయ్యాలు అని అడిగితే, ఇక్కడ ఒకసారి తాత మనవరాలు ట్రైన్ ఎక్కడానికి వచ్చారు సార్, పొరపాటున జారి ట్రైన్ కింద పడి చనిపోయారు. అప్పటి నుంచి వాళ్ళు దయ్యాలుగా తిరుగుతున్నారని, ముసలివాడు ఇక్కడికి వచ్చిన వాళ్ళని హెచ్చరిస్తున్నాడని విన్నాను. అది నిజమో అబద్ధమో నాకు తెలియదు సార్ అంటాడు. అప్పుడు సుబ్బారావుకి అర్థమైంది ఏంటంటే రాత్రి కనిపించిన ఆ ముసలోడు దెయ్యమేనని నిర్ధారించుకున్నాడు. ఇంకా వెంటనే ట్రాన్స్ఫర్ చేయించుకుని వేరే ఊరికి స్టేషన్ మాస్టర్గా వెళ్ళిపోతాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.